Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే సుమిత్ర తిరిగి రావడంతో శివనారాయణ కుటుంబం అంతా చాలా సంతోషిస్తూ ఉంటారు. దీపే కనుక నన్ను కాపాడి వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళకపోయి ఉంటే నేను ఇప్పటికి చనిపోయేదాన్ని అని చెప్పేసరికి, అంతే కదమ్మా, ఇప్పుడు నువ్వు తిరిగి ఇంటికి రావడానికి, నీకు ఎలాంటి ప్రమాదం జరగకుండా ఉండడానికి అన్నింటికీ కారణం అంటే దశరథ్ని నిన్ను కలిపింది మొత్తం అంతా కూడా కార్తీక్ దీపలే చేశారు. వాళ్ళిద్దరికీ కుటుంబం అంతటి తరపున నేను కృతజ్ఞతలు చెప్తున్నాను అని అయితే చెప్తారు శివనారాయణ. ఇదేంటి అమ్మ జరిగిందంతా మర్చిపోయి దీపని క్షమించేస్తున్నట్లుంది, దీపపై ఉన్న కోపాన్ని పక్కన పెట్టేస్తున్నట్టుంది ఏంటి అని ఆలోచిస్తూ షాక్లో అలా ఉండిపోతుంది జ్యోత్స్న. అప్పుడే శ్రీధర్, అయితే జరిగిన దాంట్లో మా వాళ్ళ తప్పు ఎవరిది లేదు కాబట్టి జ్యోత్స్న నువ్వు చేసిన తప్పుకి నా భార్యకి సారీ చెప్పు అని చెప్తారు. నేనెందుకు సారీ చెప్పాలి, నేను చెప్పను అని అడిగితే ఇంతలోనే కార్తీక్, సారీలేమీ అవసరం లేదులేండి మాస్టరు, ఆ రోజు అత్తని కాపాడి దీప గాయపడింది, ఈరోజు దీపని కాపాడి అత్త గాయపడింది, ఒకరి రుణం ఒకరు తీర్చుకోవడానికి వచ్చిన అవకాశంగా ఇది భావించి ఈ విషయాన్ని ఇక్కడతో వదిలేద్దాం అని అయితే చెప్తాడు కార్తీక్. అప్పుడే జరిగింది ఏదో జరిగిపోయింది, ఇక ఇప్పుడు అత్తకి మామయ్యకి అందరం పెళ్లిరోజు శుభాకాంక్షలు చెప్దాం అని అంటే అవునా అంటూ శ్రీధర్ పెళ్లి రోజు విషెస్ చెప్తుంటే, ఆహా మాస్టర్ అలా కాదు, ముందు నేను చేయాల్సిన ఏర్పాట్లన్నీ చేశాను కానీ అత్త మామయ్య ముందు మీరు వెళ్ళి రెడీ అయ్యి రండి అంటే వాళ్ళిద్దరూ రెడీ అయ్యి వస్తారు. ఇక వాళ్ళిద్దరితో అయితే కేక్ కట్ చేయిస్తాడు కార్తీక్. అందరూ కూడా చాలా సంతోషంగా వాళ్ళిద్దరికీ విషెస్ చెప్తారు. ఇలా అందరూ హ్యాపీగా ఉండడం చూసి జ్యోత్స్న అయితే అస్సలు ఓర్చుకోలేకపోతుంది. ఏంటిది, నేను ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగింది, దీప వలన అమ్మ ఇంటికి రాకూడదు, ఏం చేసినా నా వలనే జరగాలి, నాకే మంచిగా జరగాలనుకుంటే అంతా రివర్స్లో జరుగుతూ దీప అందరి దృష్టిలో మంచిదైపోతుంది. ఇప్పుడు అమ్మ గనక జరిగింది పక్కన పెట్టి దీపను క్షమించిందంటే ఇక నా పని అయిపోయినట్టే, ఇంక నేను ఏమీ చేయలేను, ఏం చేసైనా అమ్మని నాకు సపోర్ట్గా ఉంచుకోవాలి, లేదంటే ఏదో సందర్భంలో అమ్మ తాళి తీయడానికి నేనే కారణమని చెప్పినా చెప్పేస్తుంది. దీప వ్యక్తిత్వం అలాంటిది, ఎవరినైనా మాయ చేసేస్తుంది, అసలే పక్కన బావ సపోర్ట్ కూడా ఉంది అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక కేక్ కటింగ్ అయిన తర్వాత రెస్టారెంట్ నుండి అయితే అందరికీ భోజనాలు తెప్పించేస్తాడు కార్తీక్. ఇక ఫ్యామిలీ అంతా కూర్చొని భోజనం చేస్తుంటే దీపా కార్తీక్ వడ్డిస్తూ ఉంటారు. అప్పుడే శివనారాయణ, నేను ముందే చెప్పాను కదా మీరు మా అతిథులని, మాతో కలిసి కూర్చొని భోజనం చేయండి, ఈరోజు ఎవ్వరూ వడ్డించాల్సిన అవసరం లేదు, అన్నీ ఇక్కడే ఉన్నాయి కదా అని చెప్తే అప్పుడే సుమిత్ర, అవును మామయ్య గారు కరెక్ట్గా చెప్పారు, కార్తీక్ దీప వచ్చి కూర్చోండి, భోజనం చేయండి మీరు కూడా అని చెప్తుంది. ఇక సుమిత్ర పక్కన ఒక చైరు, అలాగే అటువైపు శ్రీధర్ పక్కన ఒక చైరు ఖాళీ ఉండడంతో దీప వెళ్ళి అటు కూర్చో అని చెప్తాడు కార్తీక్. అప్పుడే పారిజాతం అయితే రామ్మరా వచ్చి సుమిత్ర పక్కన కూర్చో, కూర్చొని సుమిత్ర నీకన్నీ వడ్డిస్తూ ఉంటుంది, ప్రేమగా తింటూ ఉండు, జరిగిందంతా మర్చిపోయి ఆ దీప చేసిన ఘనకార్యాలన్నీ మర్చిపోయి అలా ఎలా ఉండగలుగుతున్నావు సుమిత్ర అని అంటుంది. ఈ జన్మకు నువ్వు మారవా పారిజాతం అని అంటారు శివనారాయణ. అప్పుడే సుమిత్ర జరిగిందంతా తవ్వుకుంటూ పోతే ఎప్పటికీ అందులోనే మిగులుతాం అత్తయ్య. ఆ రోజు దీప చేసింది తప్పైతే, కానీ ఈరోజు అదే దీప లేకపోయి ఉంటే నేను ఈ కుటుంబానికి ఉండేదాన్నే కాదు, నా కుటుంబాన్ని వదిలేసి నా ప్రాణాలు వదిలేసేదాన్ని. మరి దాని సంగతి ఏంటి? ఎప్పటికప్పుడు జరుగుతున్నవన్నీ పక్కన పెట్టుకుంటూ వెళ్ళడమే జీవితం అంటే, ప్రతి దాంట్లో అడ్జస్ట్ అవుతూ కొన్ని విషయాల్ని సర్దుకుపోవడమే జీవితం అంటే. ఇంకెప్పుడు జరిగిన విషయాల గురించి మాట్లాడకండి అని చెప్తుంది. ఇక దీపని పక్కన కూర్చోబెట్టుకొని పారిజాతం అన్నట్లుగానే అన్నీ వడ్డిస్తూ ఉంటుంది సుమిత్ర. ఇదంతా చూస్తున్న జ్యోత్స్నకి షాక్ అయితే తగులుతుంది. ఏంటిది, నేను అనుకున్నది అనుకున్నట్టే అయ్యింది అంటే అమ్మ దీపం మీద ఉన్న కోపాన్ని పక్కన పెట్టేసింది, ఇప్పుడు నేనేం చేయాలి అనుకుని తెగ ఆలోచించేస్తూ ఉంటుంది జ్యోత్స్న. అసలు మొత్తం మింగుడు పడదు జ్యోత్స్నకి. Thanks for watching.